అందరికీ నమస్కారం. ఇలాంటి స్త్రీ ఉన్న ఇంటికి లక్ష్మీదేవి ఎప్పడూ రాదు. పేదరికం అనుభవిస్తారు. ఇలాంటి అమ్మాయి ఉన్న ఇంటికి లక్ష్మీదేవి ఎప్పుడూ రాదు. పేదరికమే దూరం కాదు. ఇలాంటి బడుగు లక్షణాలు ఉన్న అమ్మాయిలు ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఎప్పటికీ అడుగు పెట్టదని శాస్త్రం చెబుతుంది. ప్రతి అమ్మాయి కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కోరుకుంటుంది. లక్ష్మీదేవి అంటేనే ధనానికి దేవత. ఎవరికైనా ఐశ్వర్యం రావాలంటే ఆమె అనుగ్రహం తప్ప మరొకటి లేదు అని నమ్మకం. అందుకే అందరూ వివిధ రూపాల్లో ఉన్న లక్ష్మీదేవి పటాలు, బొమ్మలు పూజిస్తారు. లక్ష్మీదేవి సకల సంపదలకు ఆది దేవత, ఆ తల్లి కాబట్టి ఆమె అనుగ్రహం ఉంటే అన్నీ సులభంగా లభిస్తాయని మన పండితులు చెబుతారు. త్రిమూర్తులలో ఒకరు అయిన శ్రీ మహావిష్ణువు భార్య లక్ష్మీదేవి సిరి సంపదలకు, జీవన సౌభాగ్యానికి దివ్య ప్రతీక. లక్ష్మీదేవి ఈ లక్షణాలు ఉన్న ఆడవారు ఉన్న ఇంటికి ఎప్పుడూ అడుగు పెట్టరు అని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఎలాంటి ఆడవారు ఉన్న ఇంటికి లక్ష్మీదేవి రరు అనేది ఈ వీడియోలో మనం బాగా తెలుసుకుందాం. ఆడవారిని ఇంటికి శ్రీ మహాలక్ష్మిగా భావిస్తారు. ఆ ఆడవారి వల్లే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి పోయి దరిద్ర దేవత రావచ్చు అని పండితులు చెబుతున్నారు. ప్రతి వ్యక్తి సంతోషాలు, ఆ ఇంటిని మెయింటైన్ చేయడం, అందరిని జాగ్రత్తగా చూసుకోవడం బాధ్యత ఎక్కువగా మహిళలే తీసుకుంటారు. మన భారతీయుల్లో ఇంతకాలం నుంచి ఇంటి కూతురు, కోడలు, భార్య ఎల్లప్పుడూ లక్ష్మీదేవిగా పరిగణించబడ్డారు. స్త్రీ అంటే ఒక ఇంటిని స్వర్గంగా మార్చగలదు లేక నరకంగా మార్చగలదు కూడా. శాస్త్రం ప్రకారం ఆడవారు కొన్ని పనులు చేయకూడదు అంటారు. ఆ పనులు చేస్తే ఆ ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం తగ్గిపోతుంది. అంతేకాదు, ఈ తప్పులు చేసే స్త్రీ ఉన్న ఇంటికి లక్ష్మీదేవి అడుగు పెట్టదు. ఇలాంటి లక్షణాలు ఉన్న స్త్రీ ఉన్న ఇంటిని లక్ష్మీదేవి అస్సలు కోరుకోదు, ఇష్టపడదు. మొదటిగా ఏ ఇంట్లో ఆడపిల్ల ఉంటే చీపురిని కాలితో తట్టి తిన్నట్టుగా చేయకూడదు. అలాంటి ఇంటికి లక్ష్మీదేవి రావడం లేదు. ఆడపిల్లలు చీపురిని కాల్తో తట్టి తినడం వంటివి అస్సలు చేయకూడదు. అలా చేస్తే దరిద్రం ఇంట్లోకి వస్తుంది లేదా దేవత ఉన్న చోట లక్ష్మీదేవి ఉండరు. చీపురిని లక్ష్మీదేవిగా భావిస్తారు కాబట్టి ఆడపిల్లలు ఎప్పుడూ చీపురిని కాల్తో తట్టి తినడం వంటి పనులు చేయకూడదు. అలాగే ఆడపిల్లలు కుక్కరు కడాయి, అట్ల పెనం వంటివి శుభ్రం చేయకుండా గ్యాస్ స్టవ్ పైన పెట్టి అలా నిద్రించకూడదు. శుభ్రమైన పాత్రలను పొయ్యి మీద పెట్టాలి. నిద్రపడే స్త్రీ ఉన్న ఇంటికి ఎప్పుడూ లక్ష్మీదేవి వస్తారన్నది లేదు. అలాంటి ఇంట్లో ఎప్పుడూ బాధలు ఉంటాయి. ఆర్థిక ఇబ్బందులు ఎక్కువే ఉంటాయి. ఇంకా ఎవరైనా మహిళ కాలుతో తాకి తలుపు తెరిచేవాళ్లైతే అలాంటి ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండరు. ఆ స్త్రీనే ఆ ఇంటి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పోగొడుతుంది. మహిళలు ఇది గమనించి ఇప్పటి వరకు ఈ తప్పు చేస్తుంటే ఇకనైనా అలవాట్లు మార్చుకోండి.
గుమ్మాకు ఎదురుగా కూర్చొని అన్నం తినే స్త్రీ ఉన్న ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు. అలాగే రాత్రి సమయంలో అంట్లు శుభ్రం చేయకుండా పడుకునే స్త్రీ ఉన్న ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఇంట్లో ఉండదు. అసలు ఆ ఇంటికి రాదు. రాత్రి సమయంలో ఆడవాళ్లు ఏ పరిస్థితుల్లోనూ ఇంటిని శుభ్రం చేయకూడదు. అలాగే చీపురుతో ఊడకూడదు. ఏదైనా ఆడవాడు ఎప్పుడూ పడుకుని ఉంటే ఆ ఇంటికి లక్ష్మీదేవి రాదు. కేవలం అంతేకాదు, అలాంటి ఆడవాళ్లకి ఇంట్లో కీడు కూడా వస్తుంది. స్త్రీలు ఉదయాన్నే లేచి ఇంటిని, వాకిల్ని శుభ్రం చేసి, లక్ష్మీదేవిని పిలిచినట్టు ఇంటి ముందు ముగ్గు వేయాలి. ఇలాంటి పని చేస్తే లక్ష్మీదేవి ఇంటికి వచ్చి శుభాలు తెచ్చిపెడుతుంది. లక్ష్మీదేవి కటాక్షం కోసం ఆడవాళ్లు తప్పక ఇలా తప్పక చేయాలి. నియమాలు. లక్ష్మీదేవి కృప దక్కాలంటే చాలా మంది రకరకాల పూజలు, ఇతర పనులు చేస్తుంటారు. మనం ఎంత సంపాదించినా కూడా అంత డబ్బు మన చేతిలో ఉండదు. కానీ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ ఉండాలనుకుంటాం. లక్ష్మీదేవి ఇంట్లో ఎప్పుడూ ఉంటేనే ధనలాభం ఉంటుందని నమ్మకం ఉంటుంది. అందుకే కొన్ని నియమాలు తప్పకుండా పాటించాల్సి ఉంటుంది. ఆ నియమాలు సరిగ్గా అమలు చేస్తేనే మన చేతిలో డబ్బు నిండిపోతుంది. పట్టినంత బంగారం అవుతుంది. డబ్బు కావాలని ఎవరికీ ప్రత్యేకంగా ఉండదు. కానీ లక్ష్మీ కటాక్షం కోసం ఎదురు చూస్తున్నవాళ్లు చాలా ఉంటారు. కూటి కోసం కోటి విద్యులు అన్నట్టున్న విషయానికి డబ్బు కోసం మనం ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తుంటాం. డబ్బు సంపాదించేందుకు ఎప్పుడూ పోరాడుతూనే ఉంటాం. నిజానికి లక్ష్మీ కటాక్షం అంటే కేవలం డబ్బు ఎక్కువగా ఉండటం మాత్రమే కాదు. మనకి డబ్బు ఎంత అవసరమో ఆ డబ్బును ధర్మంగా, న్యాయంగా సంపాదించడం కూడా చాలా ముఖ్యం. లేకపోతే మనసుకు శాంతి ఉండదు. కష్టపడి సంపాదించిన డబ్బు తృప్తి ఇస్తుంది. కానీ ఆ డబ్బు నిలవకపోతే చాలా సమస్యలు వస్తాయి. ఆ సమస్యల నుంచి బయటపడాలంటే లక్ష్మీదేవి కృప మనపై ఎక్కువగా ఉండాలి. లక్ష్మీ కటాక్షం వారి ప్రవర్తన వల్లే వస్తుంది, సిద్ధమవుతుంది అంటే నిజమే అంటారు. అమ్మాయిలు ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచడం, ఎప్పుడూ లక్ష్మీదేవిలా చిరునవ్వుతో ఉండడం వల్ల ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం పాలు కాచటంతోనే ఆడవాళ్లు రోజు మొదలు పెడతారు. కానీ పాలు కాచేటప్పుడు ఒక చిన్న పని చేస్తే ఇంట్లో డబ్బు నిలుస్తుందని పండితులు చెప్తున్నారు. లక్ష్మీదేవి పాల సముద్రం నుంచి వచ్చారని, అందుకే పాలు ఆమెకు చాలా ఇష్టం. అంతేకాదు, పాలు ఆవు నుండి రావడం వల్ల పాలను లక్ష్మీ రూపంగా కూడా భావిస్తాం. అందుకే పొద్దున్నే పాలు కాచాలి. ముందుగా పొయ్యిని బాగా శుభ్రం చేసుకోవాలి. ఆపై పొయ్యి కింద తడి గుడ్డ దుప్పటితో కడిగి, బియ్యం పిండితో ముగ్గు వేయాలి. తరువాత పొయ్యి మీద పసుపు, కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తర్వాత అగ్నిదేవుడికి నమస్కరించి పాలను కాచాలి. పాలు పొంగినప్పుడు అందులో రెండు బియ్యపు గింజలు కూడా వేసుకోవాలి. కాచిన పాలు చల్లారేటప్పుడు మూత పెట్టరాదు, ఎందుకంటే ఇంట్లో ఉన్న డబ్బు కూడా ఆవిరైపోతుంది. ఏ ఇంట్లో ఆడవారు పాలు కాచే ముందు ఈ నియమాలు పాటిస్తారో ఆ ఇంట్లో మంచి జరుగుతుంది. లక్ష్మీదేవి కటాక్షం కలిగి ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు.
అంతేకాకుండా అలాంటి ఇంట్లో ఎప్పుడూ సంతోషం, శాంతి ఉండాలి. ఆడవాళ్లు ప్రతిరోజు ఈ పనులు చేస్తూ మనం చెప్పిన నియమాలు పాటిస్తే చాలు, ఆ ఇంటిలో లక్ష్మీదేవి నివాసం ఏర్పడుతుంది. లక్ష్మీదేవి ఆ ఇంటిని ఎప్పుడూ వదలరు, పేదరికం కూడా ఆ ఇంటికి దగ్గరికి రాదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇంటిలో లక్ష్మీదేవి ఉండాలంటే ఆడవాళ్లు అంటే గృహిణీలు కొన్ని నియమాలు తప్పక పాటించాలి, కొన్ని పనులు చేయాలి, కొన్ని పనులు చేయకూడదు. మొదటి నియమం ఏంటంటే మన సనాతన ధర్మం ప్రకారం సూర్యోదయం, సూర్యాస్తమయం సమయంలో పొరపాటుగా కూడా నిద్రపోకూడదు. ఇది కేవలం ఆడవాళ్లకే కాదు, అబ్బాయిలకు కూడా వర్తిస్తుంది. ఈ సమయంలో నిద్రపడకూడదు. అలా ఎవరిదైనా నిద్రపోకుండా ఉంటే వారి ఇల్లు లక్ష్మీదేవి నివాసం అవుతుంది. అలాగే ఉదయం ఐదు గంటల కంటే ముందు లేచిపోవాలి. రాత్రి ఏడు నుండి ఎనిమిది గంటల వరకు లేదా భార్యడు లేచే వరకు ఎవరు నిద్రపోతే ఆ ఇంట్లో లక్ష్మీ ఉండదని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే సాయంత్రం ఐదు నుంచి ఏడు గంటల వరకు పురుషులు, స్త్రీలు నిద్రపోకూడదు. అప్పుడు ఆ ఇంట్లో లక్ష్మీదేవి సుస్థిరంగా ఉంటారు. రెండవ నియమం ఏమిటంటే ఉదయం లేచిన వెంటనే రెండు చేతులను చూచి కరాగ్రే వస్తే లక్ష్మీకరంలో, సరస్వతి కరమూలలో ఉంటారని చెప్పబడింది. గౌరీ ప్రభాతే కరదర్శనం అని మన చేతిని చూసి చదివి ఆ తర్వాత బయటకు వచ్చి లక్ష్మీదేవి చిత్రాన్ని చూడాలి. వెంటనే మనం వాడిన బెడ్షీట్, దుపటిని ఒకసారి బాగా విడిచిపెట్టి ఏయద్గా మడత పెట్టుకోవాలి. కొద్దిమందికి నిద్రలేచి కూడా పక్కబట్టలు మడత వేసుకోకుండా వంటగదికి వెళ్లి బ్లాక్ కాఫీ తాగేస్తారు. కాని అలా చేస్తే లక్ష్మీదేవికి అస్సలు నచ్చదు. స్త్రీలు అయినా పురుషులు అయినా నిద్ర లేవగానే పక్కబట్టలు తప్పకుండా మడత పెట్టాలి. మీ ఇంటి లక్ష్మీ నివాసంగా మారాలంటే ఇది పాటించాల్సిన రెండవ నియమం. ఇక మూడో నియమం ఏంటంటే స్త్రీలు ఇంట్లో వాకిట్లోని చెత్త ఊడవద్దు, పొయ్యి వెలిగించకూడదు. అమ్మాయిలు ముందుగా ఇంటి గుమ్మం తుడిచిపట్టి బయట ముగ్గు వేయాలి. ప్రతిరోజూ తప్పకుండా ముక్కు వేసుకోవాలి. ఇప్పుడు చాలామందికి పెయింట్తో ముగ్గు వేసి వదిలేస్తున్నారు. ఆ విధంగా చేయకూడదు. బియ్యం పిండితో చిన్న ముగ్గు అయినా పైన రోజూ వేసుకోవాలి. ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. సాయంకాలం ఐదున్నర గంటల తర్వాత ఇంటిని అస్సలు ఊడవద్దు. ఎందుకంటే ఆ సమయం లక్ష్మీదేవి వచ్చేది కాబట్టి చెత్త ఊడటం మంచిది కాదు. ఆ సమయానికి ముందే ఇంటిని శుభ్రం చేసుకోవాలి. చేయాలి గదా. అప్పుడు లక్ష్మీదేవి శుభ్రంగా ఉన్న మీ ఇంటికి వచ్చేస్తుంది. ఇల్లు లక్ష్మీ నివాసం అయ్యాలంటే అమ్మాయిలు ప్రతిరోజూ కడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు వేసుకోవాలి. మన ఋషులు, మహర్షులు ఏం చెప్పినా వెనుక శాస్త్ర కారణాలు ఉంటాయన్న సంగతి గుర్తుంచుకోండి.
పసుపు యాంటీబయోటిక్ లాంటిది కాబట్టి కడపకు పసుపు రాసినట్టే అందులో బ్యాక్టీరియా, వైరస్లు మన ఇంటికి రావడం లేదు. ఇది శాస్త్రంగా కూడా నిరూపితమైంది కాబట్టి ప్రతిరోజూ గుమ్మానికి పసుపు రాయండి. ప్రతిరోజూ ఉంటలేకపోయిన వారైనా కనీసం మంగళవారం, శుక్రవారాల్లో తప్పక గుమ్మానికి పసుపు రాయాలి. అప్పుడు మీ ఇంటి లక్ష్మి నివాసంగా మారుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉండాలంటే వంటింట్లో ఉండే మసిబట్టను ప్రతిరోజూ మార్చుకోవాలి. అంటే మూడు మసి బట్టలు గాని రెండు మసి బట్టలు గాని పెట్టుకొని ఒకదాన్ని వాడుతూ మరొకదాన్ని ఉదయాన్నే ఉతికి ఆరబెట్టుకోవాలి. అంతేకాదు కంపు కొడుతున్న, మురికి పడి ఉన్న మసిబట్టలు వాడకూడదు. మసిబట్టలు క్లీనుగా లేకపోతే దరిద్ర దేవత మీ ఇంటికి వచ్చేసుకుంటుంది. అలాగే మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారాలంటే ఇంట్లో ప్రతిరోజూ ఎవరో ఒకరు తప్పక దీపారాధన చేయాలి. భర్తగాని భార్యగాని ఎవరో ఒకరు దీపారాధన చేయవచ్చు. స్త్రీలకు నెలసరి సమయం వస్తే భర్త, పిల్లలు దీపారాధన చేయొచ్చు. కొంతమంది దేవుడి ఫోటోలకు పూలు పెట్టి అవి ఎండిపోయినా కూడా తీసిపెట్టరు. పూజ గదిలో ఎండిపోయిన పూలు ఉన్నా లేదా కంపుకొడుతున్న బూజులు ఉన్నా లక్ష్మీదేవి ఆశీస్సులు ఇవ్వరు. దేవతలు ఆ పూజా మందిరం వదిలేసి వెళ్ళిపోతారు. సాయంత్రం ఐదు నుంచి ఏడు గంటల మధ్య స్త్రీ, పురుషులు ఎవ్వరూ అన్నం తినకూడదు. ఇంకా ఈ సమయంలో లైంగిక సంబంధాలు పెట్టుకోవద్దు, గొడవలు చేయకూడదు. ఈ నిషిద్ధ పనులు చేస్తే మంచిది కాదు. లక్ష్మీదేవి ఎప్పుడూ మీ ఇల్లు వదలకపోవాలని గమనించుకోండి. సాయంత్రం సమయంలో విష్ణు సహస్రనామాలు చదవడం లేదా వినడం అలవాటు చేసుకోండి. సాయంత్రం అంటే ప్రదోష కాలంలో విష్ణు సహస్రనామాలు చదివితే విష్ణు భార్య లక్ష్మీదేవి చాలా సంతోషపడుతుంది. ఆమె అనుగ్రహం మీ కుటుంబంపై కురుస్తుంది. అలాగే సాయంత్రం పొద్దుపోయిన తర్వాత ఇంట్లో ఉన్న మంగళ ద్రవ్యాలు అంటే పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులు లాంటివి ఎవరికీ ఇవ్వకూడదు. పండుగల సమయంలో మాత్రమే తగిన విధంగా ఇవ్వొచ్చు, కానీ సాధారణంగా మాత్రం ఇస్తే బాగుండదు. ఉప్పు, పాలు, పెరుగు, బియ్యం, నగలు, డబ్బు వంటివి సాయంకాలం అంటే సూర్యాస్తమయం తర్వాత ఎవ్వరికి ఇవ్వకూడదు. ఇస్తే లక్ష్మి కరిగిపోతుంది. ముఖ్యంగా స్త్రీలు రాత్రి పడుకునే ముందు మంగళసూత్రం ఎప్పుడూ తీసుకోకూడదు. గాజులు తీసుకున్నా సరే మంగళసూత్రం మాత్రం తప్పక పెట్టాలి. ఆ మంగళసూత్రం చాలా పవిత్రం కాబట్టి అందులో పిన్నీలు, పిన్నులు, తాళాలు లాంటి ఇనుప వస్తువులు పెట్టొద్దు. అలా చేస్తే మీకు మంగళ్యదోషం వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. స్త్రీలు ధరించిన గాజులు, పూలను వేరే వాళ్లకి ఇస్తే లక్ష్మీ ఆగ్రహిస్తారు. చాలా స్త్రీలు ఎక్కువ గాజులు వేసుకుంటే చెల్లెళ్లకు, తోడికోడ్లకి ఎక్కువ గాజులు ఉంటాయి. నువ్వు ఇద్దరు వేసుకో అనుకుని తమ చేతిలో ఉన్న గాజులను తీసి వేరేవాళ్లకి ఇస్తారు.
కాని అలా పంచుకోవడం సరియైనది కాదు. మనం తలలో పెట్టుకున్న పూలను కూడా తిరిగి తీసి వేరేవాళ్లకి ఇవ్వడం మంచిది కాదు. అలాగే ఒళ్ళు తుడిచిన టవల్ను వాకిలి ముందు ఆరబెట్టరు. సింహద్వారం ముందు చెప్పులు వదలకూడదు. శుక్రవారం, మంగళవారం రోజుల్లో గోర్లు జుట్టు కత్తిరించకూడదు. ఆడవాళ్లు ఇంట్లో జుట్టు తెరచి తిరగరాదు. ఇంటి ఎదుట కాళ్లు చాపుకొని కూర్చోకూడదు. గుమ్మం మీద తల పెట్టొద్దు. పెట్టుకుని నిద్రకూడదు. పడుకునే మంచం మీద అన్నం అస్సలు తినకూడదు. అంతేకాదు, మంచం మీద బంగారం, డబ్బులు, మంగళద్రవ్యాలు కూడా పెట్టకూడదు. మీ ఇంటి లక్ష్మీ నివాసంగా మారాలంటే ఈ నియమాలు తప్పక పాటించాలి అంటూ శాస్త్రాలు చెప్పనున్నాయి. ఈ నియమాలు మీ అందరికీ తెలిసిన విషయాలు కాని ఒకసారి మరలా గుర్తు చేసుకుంటున్నాం. తెలియని వారు ఉంటే ఇప్పుడు తెలుసుకొని ఈ నియమాలు పాటిస్తే మీ ఇంటి లక్ష్మీ తప్పకుండా ఉంటుందన్నది ఖాయం. పేదరికం రాదు. అదే విధంగా ఇప్పుడు లక్ష్మీదేవి రుక్మిణీదేవితో ఏం చెప్పారో విన్నాం. ఒకరోజు వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి మందిరానికి రుక్మిణీదేవి వచ్చింది. ఇద్దరూ కలుసుకుని మాటలు మార్చుకున్నప్పుడు రుక్మిణీదేవి లక్ష్మీదేవిని ఒక విషయానికి అడిగింది. నువ్వు ఎలాంటి మహిళను ఇష్టపడతావు? ఏ స్త్రీ నీకు నిజంగా ప్రియమైన వారుగా ఉంటారు? స్త్రీలు ప్రీతి పాత్రగా ఉండాలంటే ఏం చేయాలి అని అడిగింది. అప్పుడే లక్ష్మీదేవి చిరునవ్వుతో, నాకు ఇష్టమైన స్త్రీలు అంటే తన భర్త పట్ల నీతి భక్తి ఉన్నవాళ్లే. అలాంటి వారు ఎప్పటికీ నేను వదిలిపెట్టను అని చెప్పింది. అంతేకాదు, సమస్త గుణాలు ఉన్న నా భర్తను గౌరవించని స్త్రీలను నేను ఇష్టపడను అంటుంది. అలాంటి వాళ్లను నా దగ్గరకు రానివ్వను అని చెప్పింది. అదే విధంగా ఇతరుల్ని దయతో క్షమించే వాళ్ల దగ్గర నేనప్పుడూ ఉంటానని లక్ష్మీదేవి చెప్పారు. ఎప్పుడూ నిజం చెప్పేవాళ్లు, మోసం చేయనివాళ్లు నాకు చాలా ఇష్టమని, మరి ఇతరులను బాధపెట్టేవాళ్లను మాత్రం నేను ఎప్పుడూ ఇష్టపడను అని ఆమె వివరించింది. పవిత్రంగా, సూటిగా నడిచే, దేవతల్ని, బ్రాహ్మణుల్ని గౌరవించే పతివ్రత స్త్రీలు నాకు ఎంతో ఇష్టమని లక్ష్మీదేవి చెప్పారు. అతిథుల్ని గౌరవించే స్త్రీల దగ్గర నేను ఎప్పుడూ ఉంటానని లక్ష్మీదేవి రుక్మిణీదేవితో చెబుతుంది. కాబట్టి మీ ఇంటి లక్ష్మీనివాసం కావాలంటే అమ్మాయిలు మేం చెప్పిన నియమాలు తప్పక పాటించాలి. అలా చేస్తే లక్ష్మీదేవి కృతజ్ఞతతో అష్టైశ్వర్యాలు, ఆనందాలు దక్కిస్తారు. ఈ వీడియో మీకు ఇష్టమైతే దయచేసి లైక్ చేసి మీ స్నేహితులకి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు వెంటనే చూసేందుకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ధన్యవాదాలు.